కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
రామసాయం మమతాదేవి గారి కత్తెర గుర్తుకే, రామసాయం మమతాదేవి గారి కత్తెర గుర్తుకే, రామసాయం మమతాదేవి గారి కత్తెర గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్.
అనండి.
గుర్తును గుర్తుంచు.
రెండో నెంబర్ మీద ఉంటుంది మామ. రెండో నెంబర్ మీద దీని మీదనే ముద్ర వేయాలి. ముద్ర వేసి పేపర్ మడత పెట్టడం చేయాలి.
దాన్ని ఎట్లా మడత పెట్టాలి? ఇగో, ఇట్లా మడత పెట్టాలి.
ఇట్లా మడత పెట్టి మళ్ళీ ఫోల్డ్ చేయాలి.
మళ్ళీ ఇట్లా మడత పెట్టాలి.
ఇట్లా చేయాలి. ఖచ్చితంగా దీని మీద ఏ మాత్రం ఇటు అయితే మాకు డబుల్ వచ్చి పడుతుంది.
నువ్వు అడ్డం మడత పెట్టాలనుకో, ఇది మళ్ళీ ఇటు వస్తుంది.
వార్డు ఉన్నది డోను.
అందుకని నిలువు మడత పెట్టు. నిలువు మడత పెట్టు.
ఓకే చూడు,
మామ మామ బావల్ని చెల్లెల్ని అందరిని రమ్మని చెప్తున్నా అంతే. ఏం మళ్ళీ గుర్తు చేస్తున్నా దసరా మంచి మెజారిటీతో గెలిపిద్దాం. నువ్వైతే
కత్తెర గుర్తు అని చెప్పండి.
కత్తెర గుర్తుకే ఓటేయండి.
నిమిషం అట్లే మళ్ళీ చెప్పండి, మళ్ళీ ఒకసారి చెప్పండి. ఏ ఒక నిమిషం అది ఆమెకు చూపించండి గుర్తు. Okay right.
మల్ల గ్రామము, సూర్యాపేట జిల్లా. అభ్యర్థిని మమతాదేవి రామ సహాయం. మేము ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు నర్సయ్య, ఇక్కడపల్లి నర్సయ్యకు ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చారు. మేము ఫస్ట్ బేసికల్లీ మేము అనుకునేది ఏంటంటే, ఫస్ట్ పూర్ పీపుల్కి, ఇల్లు లేని వారికి ఫస్ట్ ఇచ్చి, సెకండ్ మళ్ళా ఎమ్మెల్యే గారి దగ్గర పెట్టి, మా ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు, వారు మాకు చాలా సహకరిస్తారు. మా ప్లాన్ ప్రకారం నేను అనుకునేది ఏంటంటే, ఇక్కడ స్కూల్ 5th class వరకు ఉంది, దాన్ని 10th class వరకు తీసుకురావాలని, పిల్లలకు ప్లే గ్రౌండ్ తీసుకురావాలని, ఆడవాళ్ళు బతుకమ్మలే అడుగుతున్నారు వాళ్ళకి తీసుకురావాలని, యూత్కి గణేష్వి కావాలని, అవన్నీ మేము ఇక్కడ చేసిన పనులు చాలా ఉన్నాయి. మేము ముత్యాలమ్మ మా కుటుంబం సభ్యులము, మేము ముత్యాలమ్మ గుడి తీసుకొచ్చాము, రామాలయం తీసుకొచ్చాము. ఇక్కడికి మేము అరెకరం జాగా మేము దానికి శ్మశాన వాటికకి ఇచ్చాము. మేము ఇక్కడ బొడ్రా వేయించాము. మొత్తం మా కుటుంబమే చేసింది. మాకు సహకరిస్తే ఇంకా ఇంకా చేస్తామని మీకు ఒట్టేసి చెప్తున్నాను.
మనోడు.
ఒక్క నిమిషం.
మేము డ్రైనేజ్ సమస్యలున్నా, నీటి సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా నేను డైరెక్ట్ అప్రోచ్ని, నేను చదువుకున్న దాన్ని, గవర్నమెంట్ ఆఫీసర్స్ తోటి మాట్లాడగలేదాన్ని, నేను అందరి దగ్గరికి పోయి మీకు అన్నీ చేస్తానని ప్లస్ ప్రామిస్ చేస్తున్నాను.
ఎప్పుడు
మాది కత్తెర గుర్తు. సామెల్ గారు మాకు తోడుగా ఉన్నారు. మీ గ్రామంలో ఏ సమస్య వచ్చినా, డ్రైనేజ్ అయినా ఇంకేదైనా సమస్య వచ్చినా, పెన్షన్లు అయినా ప్రతిదానికి మేము ఉంటామని మా ప్రజలకు చెప్తున్నాం. నిలయమండి. 307 కేసెస్ చాలా ఉన్నాయి. ఎప్పుడైనా వెనకకుండి ముందు పిల్లల్ని, యంగ్ జనరేషన్ని కొట్లాటలో దింపించి గొడవలు లేపి ఆఖరికి చంపటందుకు కూడా వచ్చిన ఊరి. లాస్ట్ 5 ఏళ్ళ నుండి మా అశోక్ గొడవలు లేవు 5 ఏళ్ళ నుండి. మిగతా ఆయన ఇప్పుడు వచ్చిన సర్పంచ్ కూడా 3 సార్లు చేశారు. ఒక్కటి కూడా ఆయన ఒక్క అభివృద్ధి లేదు ఈ ఊర్లో. ఆయన మేము చాలా ట్రై చేశాము, ఏది మనకు ఇనార్మస్ రావాలని. మేము ఇది కూడా చెప్పాము, మేము డబ్బులు ఇస్తాము ఊరి బాగు కోసం, ప్లస్ గవర్నమెంట్ నుండి 10 లక్షలు వస్తాయి, మేమంతా మనందరం కలిసి చేసుకుందామని. వారు తీసుకొచ్చి పడనివ్వలేదు. మేము మా ప్రజలతో ఊర్లో అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక కూడా ఆయన పడనివ్వలేదు. మేము ట్రై చేసాం చాలా. ఏంది అంటే నేను ఒక్కటే కోరుకునే ప్రజల్ని ఏంది అంటే మనకు గొడవలు వద్దు, మీకు మేము ఉంటాం, మీరు ముందు నడిపియండి మమ్మల్ని, ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఉంటాం. అదొక్కటే మా స్లోగన్, మేము ఉంటాం అంతే, మేము చేస్తాం, మేము ఉంటాం, అభివృద్ధి కోసం మేము ముందు పడతాం.
రైట్
మాకు విజన్ చాలా ఉంది. ప్లస్ సామెల్ గారు సహకారం ఉంది మాకు. 3 ఏళ్ళు ఉంది. 3 ఏళ్ళు సామెల్ గారు మా పక్కన ఉంటారు. నేను ఏదన్నా నిధులు ఏదన్నా ఉన్నది రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు నేను పోయి సామెల్ గారిని అడగగలను, సామెల్ గారితో మాట్లాడి చేయించుకోగలను. అక్కడ వాళ్ళు 10 రూపాయలు పెడితే నేను ఇక్కడ 5 రూపాయలు పెట్టి మాకు ఊరికి చేయాలనే మా ఉద్దేశం. మాకు డబ్బు సంపాదించాలని మీకు తెలుసు, బేసికలీ సర్పంచ్లో డబ్బు మాకున్నది చాలా ఉన్నది, మాకు అవసరం లేదు, మేము మంచిగా హాయిగా ఇంట్లో ఉండొచ్చు. కానీ మా ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ గొడవలు అయితే విపరీతంగా ఉన్నాయండి ఇక్కడ. దాన్ని అనగదొకటందుకే నేను ముందుకు వస్తున్నాను. ఏంటి అంటే యంగ్ జనరేషన్కి నేను ఉన్నానని చెప్పడానికే వస్తున్నాను ముందుకి.
జై కాంగ్రెస్.
రైట్.
నా పేరు రామసాయం అనూప్ రెడ్డి. నాది బిక్కుమళ్ల గ్రామం, నూతనకల్ మండల్. మా ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు, మా ఎంపీ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు. నేను ఈ ఊరికి వచ్చి 5 ఏళ్ళు అవుతుంది. వచ్చిన తర్వాత నుంచి ఫస్ట్ వీడికి వచ్చినప్పుడు శ్మశాన వాటికకు ఎవరికి ఎవరు భూమి ఇయ్యనన్నా లాస్ట్కు నీ నుంచి నా 15 గుంటల భూమి ఇచ్చి అక్కడ శ్మశాన వాటికి కట్టించిన. ఊళ్ళో గుడి లేదు, ఎక్కడెక్కడికో పోతున్నారు అనే ఉద్దేశంతో రామాలయం కట్టియాలని పట్టుదలతో రామాలయం కట్టించిన. మా అమ్మతో మాట్లాడి మేము అమెరికాలో ఉన్నప్పుడే బొడ్రాయి, ముత్యాలమ్మ గుడి ఇవన్నీ కూడా మా సొంత ఖర్చులతోనే చేసాం. రామాలయ గుడికి 10 మంది హెల్ప్తోని మేము సహకరించి అందరి హెల్ప్తో చేసాం. ముత్యాలమ్మ గుడి అయినా, బొడ్రాయి అయినా ఏ వస్తువునైనా మా ట్రై ఉన్నంత బెస్ట్గా చేసి ప్రజలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశమే తప్ప దీంట్లో ఒక పైసా సంపాదించాలో ఏదో చేయాలనేది మాకు ఉద్దేశం లేదు. ఇప్పుడు 5 ఏళ్ళు ఇస్తే ఇంకా కొంచెం డెవలప్ చేసిపోతే ఫ్యూచర్ జనరేషన్కి బాగుంటుంది అనే ఆలోచనతోనే ఈ మా వైఫ్ని దించింది.
చెప్పండి. ఓటు
మా తెర గుర్తు. మాతో పాటు మా సభ్యులందరూ కూడా గెలిపిస్తే మేము యునానిమస్గా అందరితో కలిసి ఏ కొట్లాట లేకుండా అందరి కలుపుకపోయి ఊరు డెవలప్ కొరకే ట్రై చేస్తాం.
రైట్.
సర్పంచ్ను రమాదేవి, రామసాయం రమాదేవి. నేను ఇదివరకు గ్రామంలో అందరు కలిసి ఉండాలనేది నా అభిప్రాయం మొదటి నుంచి కూడా. పేద బిక్కి ఇది మంచి ఉన్నోళ్ళు లేనోళ్ళు అనేది నాకు ఎప్పుడూ లేదు. వాళ్ళు పేదోళ్ళైనా మనకు అందరు కావాలి, అందరు ఉండాలి, ప్రజలతో మనం ఉండాలి అనేది నా అభిప్రాయం. నేను గెలిచినాక కూడా నేను బొడ్రాయి వేయించిన ఊరికి, బొడ్రాయి ఒకటి, ముత్యాలమ్మ గుడి వేయించిన, హరిజనులకు కూడా ముత్యాలమ్మ గుడి కట్టించిన. ఇక నేను చేసే కార్యక్రమాలు చేసిన, కొందరికి పెన్షన్లు లేవంటే పెన్షన్లు పెట్టించిన, ఇవన్నీ. ఇప్పుడు మా కోడలు నిలబడ్డది, ఆమె ఎడ్యుకేటెడ్, ఆమె ఏదైనా చేయగలుగుతుంది, ఏ ఆఫీసర్తోనైనా మాట్లాడగలుగుతుంది.
ఎలక్షన్.
ఆమె కూడా చేసే పనులు ఎవరైనా బాధ వచ్చిందని అంటే ఆమె చేయగలుగుతుంది, చెప్పగలుగుతుంది, అదైతే గ్యారెంటీ. వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు వచ్చినాక కూడా రామాలయం కూడా కట్టించారు వాళ్ళు. కొంతమంది సరే చందాలు ఇచ్చినా ఏది ఇచ్చినా ముందట పడి నిలబడైతే చేసే ఇదైతే వాళ్ళదే బాధ్యత అయింది.
కత్తెర గుర్తుకు ఓటు గెలిపించాలని ఒకసారి చెప్పండి.
చేయాలి, కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని నా అభిప్రాయం. ప్రజలను కోరుకునేది కూడా నేను అదే.
ఓకే.